దేవునికి స్తోత్రం. క్రీస్తునామమున ప్రియ సహోదరులకు సహోదరులకి వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, అంతా బాగున్నారు కదా? మనము గతంలో ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 4వ వచనాన్ని ధ్యానం చేసుకున్నాం. ఈ దినము 4 నుంచి అనగా ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం మనం 5 నుంచి 7 వరకు చదువుకొని ఆ 5వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. మీరు కూడా బైబిల్ తీసుకోవాల్సిందిగా ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము 5వ వచనం నుంచి చదువుకుందాం. దాని పాపములు ఆకాశము నిండుచున్నవి, దాని నేరములను దేవుడు జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. అది ఇచ్చిన ప్రకారము దానికి ఇయ్యుడి, దాని క్రియల చొప్పున దానికి రెట్టింపు చేయుడి. అది కలిపిన పాత్రతో దాని కొరకు రెండంతలు కలిపి పెట్టుడి. అది నేను రాణినిగా కూర్చుండుదానను, నేను విధవరాలను కాను, దుఃఖము చూడనే చూడనని తన మనసులో అనుకునేను. గనుక అది తన్ను తాను ఎంతగా గొప్ప చేసుకుని సుఖభోగములను అనుభవించునో అంతగా వేదనను దుఃఖమును దానికి కలగచేయుడి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఈ సమయంలో నీ వాక్య భాగాన్ని మేము ధ్యానం చేస్తూ ఉన్నాం. కాబట్టి మాతో మీరు మాట్లాడి బలపరిచి దేవా, నీ రాకడకు మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరులారా, సహోదరులారా, ప్రకటన గ్రంథ వర్తమానాలు మనం వినటం మంచిది కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా సిద్ధపడి వినవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, 18వ అధ్యాయం 5వ వచనంలో పాపము అన్న విషయాన్ని మనము చదివాం. పాపము దగ్గర పా మధ్య అక్షరాన్ని పా అనేటువంటి అక్షరాన్ని తీసివేస్తే పాము అని పలకవలసి వస్తుంది. అంటే పాము, పాపము దగ్గర మధ్య అక్షరాన్ని తీసివేస్తే పాము. అంటే పాపము అన్నది పాము లాంటిది అని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఆ పాపాలకు దూరముగా ఉండాలి. బబులోను ఐశ్వర్యము కలిగినది, ఘనత కలిగినది, కాబట్టి విచ్చలవిడిగా జీవిస్తుంది. అంటే తిందాము, త్రాగుదాము, సుఖిద్దాం, ఇదే ప్రపంచం, ఇదే జీవితం అన్న విధంగా ఆ దేశం ఉంది.
ప్రియులరా, దేవుని బిడ్డలకు దేవుడు మాట్లాడుతూ, నేను ఈ దేశాన్ని నాశనం చేయబోతూ ఉన్నాను, కాబట్టి దాన్ని వదిలిరండి అని చెప్తూ ఉన్నాడు. అంటే ప్రతి దేశంలో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. ప్రతి సంఘములో కూడా మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. అందుకే కొంతమంది ఎత్తబడతారని, కొంతమంది విడవబడతారని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. దీనిని బట్టి దేవుని యొక్క వాక్య ప్రకారము మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు, ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ప్రభువును ఆరాధన చేసే బిడ్డలుగా ఉండాలి అని దేవుడు కోరుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. 5వ వచనాన్ని చూడండి. దాని పాపములు ఆకాశము నండుచున్నవి, దాని నేరములను దేవుడు జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. ఎలా ఉన్నాయి పాపములు అని అంటే ఆకాశము నంటుచున్నవి. ఎంత ఘోరమో! స్థితి ఎలా ఉన్నది అనగా ఆకాశం అంటే విధంగా ఎదిగిపోయింది బబులోను. బబులోను రాజులు, వారిది ఆధిపత్యం దానియేలు యొక్క కాలములో. ప్రియులరా, ఈ విధంగా ఆ యొక్క దేశం ఎంతగానో వర్ధిల్లినది, ఆశీర్వదించబడినటువంటి క్రమాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి జ్ఞాపం చేసుకుందాం, దాని పాపములు ఆకాశమునంటుచూ ఉన్నవి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే ఎంత ఘోరాతి ఘోరమైనటువంటి పాపాలు వారు అక్కడున్న ప్రజలు చేస్తూ ఉన్నారో గమనిద్దాం. కాబట్టి ఆ పాపాలను విడిచిరండి అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఎవరి పాపాలను ఆయన విడిచిపెట్టేవాడు కాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. వారి వారి క్రియలను బట్టి తప్పనిసరిగా ఆయన ప్రతిఫలం ఇస్తాడు. ఆయన ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు. అందుకే దేవునికి భయపడి మనం జీవించాలి. దేవుని వాక్యానికి భయపడి మనం జీవించాలి. దాని పాపములు ఆకాశము నంటుచున్నవి గనక దాని నేరములను ఆయన జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు అన్న విషయాన్ని చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలు పాపం చేశారు. 17:2లో చూస్తాం. అంటే యిర్మీయా గ్రంథం 17:2లో యూదా పాపము ఇనుప గంటముతో వ్రాయబడి ఉన్నది అంటాడు. అంటే స్వకీయ జనము యూదా ప్రజలు దేవుడికి, ఆ స్వకీయ ప్రజలు పాపం చేస్తేనే దేవుడు సహించలేనప్పుడు, ఇంకా లోకములో ఉన్న ప్రజలు ఆయా జాతుల వారు పాపం చేసినప్పుడు ఆయన ఏ విధంగా సహించగలడు? యూదా పాపము ఇనుప గంటముతో వ్రాయబడి ఉన్నది అని ఆ లేఖన భాగాన్ని. రెండవదిగా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ కీర్తన గ్రంథములో మనం దేవుని వాక్యాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు, అంటే 139వ కీర్తనలో కొన్ని విషయాలు అక్కడ వ్రాయబడ్డాయి. ఏమిటి అనగా, అంటే దావీదు అంటే దేవుడు ఎవరిని విడిచిపెట్టాడు, ఆయన అన్ని చూస్తూ ఉన్నాడు, ఆయన అన్ని ఎరుగును అని మాట్లాడుతూ అక్కడ 139వ కీర్తనలో 2వ వచనంలో అంటాడు, నా పడకను నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటినీ నీవు జాగ్రత్తగా తెలుసుకుని ఉన్నావు అని అంటాడు. అంటే ఈ కీర్తనలో అన్ని విషయాలు, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. అంటే మనం కూర్చునుట, మనము లేచుట, ప్రతి క్రియ ఆయన ఎరుగును. అంటే సమస్తాన్ని ఆయన ఎరుగును. అందుకే జాగ్రత్తగా ఉండాలి అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. పాపాల గురించి మాట్లాడుతుంది, పాప క్రియల గురించి మాట్లాడుతుంది, వారు చేసే నేరాల గురించి మాట్లాడుతూ ఉంది. కాబట్టి వారి పాపాల గురించి మాట్లాడుతూ ఉంది బైబిల్ గ్రంథం. గమనించండి, వారి నేరాలను దేవుడు జ్ఞాపకం చేసుకుని తగిన విధంగా వారిని శిక్షించబోతూ ఉన్నాడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో 7 సంఘాలు ఉన్నాయి కదా. ఎఫెసీ సంఘం మొదలుకొని లవోదికీయ సంఘం వరకు ఆ సంఘాలు మనం చూసినప్పుడు అక్కడ చాలా విషయాలు ఉన్నాయి. ఏమిటి అంటే, నేను నీ మీద తప్పు ఒకటి మాపవలసి ఉన్నది అంటాడు, నేను నీ మీద నేరం ఒకటి మాపవలసి ఉన్నది అని అంటాడు. అంటే వారు చేసిన తప్పులను, వారు చేసిన పాపాలను ఆయన చూపిస్తూ ఉన్నాడు, తెలియపరుస్తూ ఉన్నాడు, వారికి విశదీస్తూ ఉన్నాడు, తెలియపరుస్తూ ఉన్నాడు, వారి పాపాలను ఆయన తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, జ్ఞాపం చేసుకుందాం, వారి పాపాలను ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు, వారి నేరాలను ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, దాని పాపములు ఆకాశం అంటుచున్నవి, దాని నేరములు దేవుడు జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. అది ఇచ్చిన ప్రకారం దానికి ఈడి, దాని క్రియల చొప్పున దానికి రెట్టింపు దయచేయడి, అది కలిపిన పాత్రతో దానికి రెండంతలు కలిపి పెట్టుడి. శిక్ష తప్పదు కదా, భయంకరమైన శిక్ష, భయంకరమైన శిక్ష. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ వివిధ రకాలైన పాపాలు అంటే వారు తాగేటువంటి పానీయాలు, తాగకూడనిటువంటి పానీయాలు అంటే మత్తు పదార్థాలు వారు తాగడం, తర్వాత ఉపపత్నులతో కలిసి వ్యభిచారము చేయటం, భయంకరమైనటువంటి పరిస్థితి అక్కడ ఉంది. అయితే ఒక విషయాన్ని మనం ఎరగాలి ఏంటంటే, ఆ కాలంలో దానియేలు అంటే షద్రకు మేషాకు అబేద్నెగోను తర్వాత ఆ కాలంలో మోర్దెకై, మరి కొంతమంది భక్తులు ఎజ్రా, నెహెమ్యా వీళ్ళంతా ఉన్నారు. వారు మాత్రం వారి పాపాలలో పాలిభాగస్తులు కాలేదు. ప్రియులారా, రాజు యొక్క ఆహార విషయంలో కూడా పాలిభాగస్తులు కాలేదు. వారి ఆహార నియమాలు కూడా ప్రత్యేకంగా ఉన్నాయి. అంటే అక్కడ వారు బలులు అర్పించి ఆ బలి అర్పించేటువంటి ఆహారాలు వారు తింటారు కనుక ఆ బలుల విషయంలో కూడా వారు ఏమాత్రం పాలిభాగస్తులు కాకుండా వారు ప్రత్యేకించబడి ఒక ప్రత్యేకమైన జీవితాన్ని కలిగినటువంటి క్రమాన్ని బైబిల్ గ్రంథంలో మనము చూడగలుగుతూ ఉన్నాం. ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఈ రీతిగా దేవుని యొక్క వాక్యం మాట్లాడుతూ ఉంది. ఈ రీతిగా దేవుని యొక్క వాక్యం హెచ్చరిక చేస్తాం. దాని పాపములు ఆకాశము నంటుచూ ఉన్నవి, అలా ఉన్నవి అని. ఎందుకంటే 29వ సామెతల గ్రంథము దేవుని యొక్క వాక్య భాగంలో ఒకసారి యెహెజ్కేలు గ్రంథం 14:13లో కూడా, అంటే అది ఆల్రెడీ మనము గతంలో ధ్యానం చేశాము, అయితే మరలా చెబుతున్నాను. యెహెజ్కేలు గ్రంథం 14:13లో ఆ దేశం గురించి, దేశాల గురించి మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భాలు మనము చూడగలం. బైబిల్ తీయండి, 14వ అధ్యాయంలో ఉన్నటువంటి మాటలు, 13వ వచనంలో ఉన్నటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. నరపుత్రుడా, ఏ దేశమైతే విశ్వాసఘాతకమై నా దృష్టికి పాపము చేసినదో దానికి నేను విరోధినై ప్రాణాధారముగా ఆహారము లేకుండా చేసి కరువు పంపించి మనుషులను పశువులను నిర్మూలము చేయుదును. యెహెజ్కేలు గ్రంథం 14వ అధ్యాయం 13 వచనం. ఏ దేశమైతే విశ్వాసఘాతకమై ఉన్నదో, ఏ దేశమైతే దేవుని మాట వినలేదో, ఏ దేశమైతే దేవుణ్ణి విసర్జించినదో, ఏ దేశమైతే దేవుణ్ణి నమ్మలేదో ఆ దేశాన్ని గురించి మాట్లాడుతూ వారికి ఆహారం లేకుండా చేస్తాను అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. క్షణాల్లో దేవుడు చేయగలడు. అన్నీ ఉన్నాయిలే, సమస్తం ఉన్నాయిలే అని మనం అనుకోవద్దు. అన్నీ ఉన్నా సమస్తం ఉన్నాయని అనుకున్నా ఏ క్షణంలో ఏమి జరుగుతుందో, ఎలా జరుగుతుందో మనకు తెలియదు. అంటే అలాంటి పరిస్థితి సంభవిస్తుంది. విజయవాడలో జరిగినటువంటి సంఘటన మనం ఎరుగుదాం కదా. అంటే ఐశ్వర్యవంతులు కూడా నీళ్లు లేకుండా చచ్చిపోయారు. అలాంటి పరిస్థితిని మనం పేపర్లో చూసాము. జరిగేటువంటి వరద వల్ల జరిగేటువంటి కార్యక్రమాన్ని చూసాం. క్షణంలోనంటే దేవుడు అనుకుంటే క్షణాల్లో, ప్రకృతి కరువు ఎన్న చేస్తే క్షణాల్లో దేవుడు ఆ రీతిగా చేయగలడు, ఆ రీతిగా చేయగలడు.
ప్రియులారా, బైబిల్ గ్రంథములో వేశ్య గురించి మాట్లాడుతూ ఇక్కడ సామెతల గ్రంథం 29వ అధ్యాయం 3వ వచనం ఉన్నటువంటి లేఖన భాగాన్ని మనం జ్ఞాపం చేసుకుందాం. సామెతల గ్రంథం 29వ అధ్యాయం 3వ వచనం బైబిల్ తీసుకోవాల్సిందిగా నేను మనం చేస్తూ ఉన్నాను. అంటే వేశ్యతో సహవాసం చేసినట్లయితే మనకు వచ్చేటువంటి శిక్ష గురించి బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. చూడండి, 29వ అధ్యాయం 3వ వచనం నుంచి చదువుకుందాం. జ్ఞానమును ప్రేమించువాడు తన తండ్రిని సంతోషపరచును, వేశ్యలతో సంగతం చేయవాడు అతని ఆస్తిని పాడు చేయును. ఏమైపోతుంది? వేశ్యలతో సహవాసం చేసేవాడు తన ఆస్తిని పాడు చేయను. బబులోను దేశం ఎలా ఉందంటే వేశ్యగా ఉన్నది. కనుక వేశ్యగా ఉన్నది, అలా ఉన్నది బబులోను దేశం. ప్రియులరా, అక్కడి నుంచి మీరు బయటికి రండి. దాని పాపాలు ఆకాశం అంటుతూ ఉన్నాయి. దాని నేరాలను దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన ఎంతవరకు ఆయన క్షమించగలడు? మన జీవితంలో ఎన్నో పాపాలు, ఎన్నో తప్పిదాలు చేస్తూ ఉన్నాం. ప్రియుల, తెలియక చేసినటువంటి పాపాలు వేరు, తెలిసిన తర్వాత చేసేటువంటి పాపాలు ఉన్నాయి. తెలిసిన తర్వాత చేసేటువంటి పాపాలు ఘోరంగా ఉన్నాయి. ఇలా ఉన్నాయి. ఎలా మనకు విముక్తి, ఎలా మనకు విడుదల? కొంతమంది చేసిన పాపాలు చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. ఇలాంటి వారు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. కాబట్టి శిక్ష తప్పదు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. వేశ్యతో సహవాసం చేసేవాడు తన ఆస్తిని కోల్పోతాడు, తన ఆధిక్యతను కోల్పోతాడు. ప్రియులరా, డాండెల్లో ఒక సహోదరిని నేను ఎరుగుదును. ఒకప్పుడు దుబాయ్ దేశం వెళ్ళి ఆస్తిని సంపాదించాడు. తిరిగి డాండెల్ వచ్చాడు, గొప్ప ఇల్లు కట్టాడు. ఆ తర్వాత ఒక స్త్రీ చేతిలో పడిపోయాడు. తన జీవితం ఏమైపోయినది అనగా బిచ్చగాడైపోయాడు. లాస్ట్కి భిక్షగాడైపోయాడు, చివరికి మరణించాడు. పాపం అన్నది ఎలా ఉంటుందో ప్రియ సోదరుడా సోదరి జ్ఞాపం చేసుకోవాలని నేను మనం చేస్తున్నాను. పాపాన్ని మనం జ్ఞాపం చేసుకో. పాపము చాలా భయంకరమైనది జ్ఞాపం చేసుకో. కనుకనే ఇక్కడ 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయములో పౌలు కూడా ఆ వేశ్య గురించి మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్పాడు. ఏమిటి అనగా ఇక్కడ 6వ అధ్యాయం 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో 15వ వచనంలో కొన్ని విషయాలు రాయబడ్డాయి. 16వ వచనం చదువుకుందాం. 6వ అధ్యాయం 16వ వచనం. అక్కడ అంటాడు, వేశ్యతో కలుసుకున్న వాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరుగరా అన్నాడు. వేశ్యతో ఎవరైతే సహవాసం చేస్తారో ఆ సహవాసం చేసేటువంటి వాడు ఏమై ఉన్నాడు అని అంటే దానితో ఏకదేహమై ఉన్నాడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఏకదేహమై ఉన్నాడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ప్రియులారా, జ్ఞాపం చేసుకో. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ పాపం నుంచి దూరముగా మనం రావాలి. పాపానికి దూరమైపోవాలి. పాపానికి దూరమైపోవాలి. ఈరోజున పాపము చేయడానికి కావలసినటువంటి వెపన్స్ చాలా ఉన్నాయి. చూడడానికి కావలసినటువంటి మెటీరియల్ చాలా ఉంది. పుస్తక రూపములోనైనా డిస్ప్లే రూపములోనైనా పాపము చేయడానికి, చదవటానికి, చూడడానికి, తర్వాత వినడానికి అనేక విధాలుగా అందుబాటు ఉన్నాయి. ప్రియులారా, అలా అందుబాటు ఉన్నాయి కనుక భయంకరమైన పాపములో ఉంటూ ఉన్నారు, భయంకరమైన జీవితంలో ఉంటున్నారు, భయంకరమైన పాపములో ఉంటున్నారు. కాబట్టి వీటన్నిటిని బట్టి తీర్పు ఉన్నది అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. వీటన్నిటిని బట్టి తీర్పులోకి నువ్వు వస్తావని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. వీటి ద్వారా నీకు శిక్ష ఉన్నదని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, సత్యాన్ని మనం ఎరగాలి, నీతిని మనం ఎరగాలి, ప్రభు దగ్గరికి మనం రావాలి. 5వ వచనంలో ఈ మాటలు అంటా ఉన్నాడు అని అంటే బబులోనును ఏ విధంగా హెచ్చరిక చేస్తున్నాడో జ్ఞాపం చేసుకున్నాడు. అయ్యో కొరోజినా కొరోజినా అని ఎప్పుడు అన్నాడు. ఇక్కడ బబులోను గురించి మాట్లాడేటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. రాబోయేటువంటి కాలంలో నీ దేశాన్ని గురించి, నా దేశాన్ని గురించి, నీ గ్రామాన్ని గురించి, నా గ్రామాన్ని గురించి మాట్లాడుతూ ఉంటాడు. ప్రియులరా, ఎలా ఉన్నాం, ఎలాంటి పరిస్థితి ఉన్నది, ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయి ఒకసారి జ్ఞాపకం చేసుకో. అందుకే ఆకాశం అంటుతూ ఉన్నాయి పాపాలు, వారి నేరాల జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఆ నేరాలను బట్టి శిక్ష ఉంటుంది. కాబట్టి ఈ 7 సంఘాల్లో నేరం నీ మీద ఒకటి మోపుతూ ఉన్నాను, సరిచేసుకోని చెప్పాడు. మన జీవితంలో మనం కూడా బబులోనటువంటి అంధకారంలో ఉన్నామేమో, బబులోనటువంటి ఆ యొక్క చీకటిలో ఉన్నామేమో, బబులోనటువంటి ఆ ఐశ్వర్యాన్ని కలిగి ఉన్నామేమో, తద్వారా ఏ విధంగా మనం నరకానికి పాత్రలం అవుతున్నామో జ్ఞాపకం చేసుకుని యేసుప్రభువారు నీ కొరకు నా కొరకు వచ్చాడు, నిన్ను రక్షించడానికి నన్ను రక్షించడానికి వచ్చాడు.
ఆయన పరలోకం నుంచి భూమి మీదకి వచ్చాడు. ఆయన సన్నిధి బబులోను కూడా వస్తూ ఉన్నది, బబులోని చీకటిలోని కూడా వస్తూ ఉంది. జ్ఞాపకం చేసుకో, రక్షణ పొందమని దేవుడు కోరుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని ఉగ్రత రాబోయేటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి కనుక ఈ పాపాలను తీసివేయబడాలి అంటే ప్రభు రక్తం చేత కడగబడి ఆయన కొరకు సాక్షులుగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, ఈ గొప్ప సమయాన్ని మీరు మాకు ఇచ్చి ప్రభువా నీ వాక్యాన్ని వినే భాగ్యాన్ని ఇచ్చారు. రాబోయేటువంటి తీర్పు గురించి, శిక్ష గురించి ఏ విధంగా మమ్మల్ని మీరు తప్పించాలో ఆ విషయాలు మీరు నేర్పిస్తూ ఉన్నారు. అందుని బట్టి స్తోత్రం చెల్లిస్తూ నా మహిమార్థం మిమ్మల్ని వాడుకొని దీవించి ఆశీర్వదించమని, వాక్యం ఉన్న ప్రతి బిడ్డను ఆధ్యాత్మికంగా దీవించి బలపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.